తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకి నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున యాసంగి రైతు భరోసా డబ్బులు పంట పెట్టుబడుల సాయం కింద ఎవరైతే పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉంటారో రైతులకు ప్రతి ఏటా రెండు సీజన్ల కింద 6,000 రూపాయలు, 6,000 రూపాయలు, 12,000 రూపాయల rythu Bharosa డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈసారి యాసంగి rythu Bharosa డబ్బులు 6,000 రూపాయలు ఏ ఏ జిల్లాలలో మనకి రేపైతే విడుదల చేయబోతున్నారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. దీంతో పాటుగా చాలామందికి మన కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ డబ్బులు 21వ విడత కింద 2,000 రూపాయలు జమ చేసినప్పటికీ ఎవరికైతే ఆ డబ్బులు అనేది జమ కాలేదో వారందరికీ రేపైతే డబ్బులనైతే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక డబ్బులు అనేది ఎందుకు జమ కాలేదు విడుదల చేసినప్పటికీ ఆ డబ్బులు రేపు పీఎం కిసాన్ డబ్బులు ఏ ఏ జిల్లాలలో ఎటువంటి రైతులకు జమ చేయబోతున్నారో మనకి భారీ అప్డేట్స్ అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక జమ చేయబోతున్నటువంటి ఈ యాసంగి rythu Bharosa డబ్బులు అనేది ఎప్పటి నుంచి ఏ తారీఖు నుంచి ఎటువంటి రైతుల ఖాతాలలో ఎన్ని ఎకరాల నుంచి ఎన్ని ఎకరాల వరకు ఎటువంటి రైతులకు ఈ యాసంగి rythu Bharosa డబ్బులు 6,000 రూపాయలు అయితే పంపిణీ చేయనున్నారో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి 2,000 రూపాయలు, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి 6,000 రూపాయలు, మొత్తం 8,000 రూపాయల డబ్బులు అనేది ఎవరెవరికి ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో సమాచారం అనేది మనం ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వానాకాల rythu Bharosa డబ్బులు ఎవరికైతే జమ చేసినప్పటికీ ఆ డబ్బులు అనేది జమ కాలేదో వారందరికీ వానాకాల పెండింగ్ rythu Bharosa డబ్బులను కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ యాసంగి rythu Bharosa డబ్బులలో కలుపుకొని అయితే జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రెండు పథకాలకు సంబంధించినటువంటి పూర్తి స్థాయి సమాచారం వివరాలు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో దానికోసం మీరు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నాకు ఎంతో కొంత మోటివేట్గా ఉంటుంది. సో తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. ఇక మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. తెలంగాణలో ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో రైతులకు రెండు అదిరిపోయే శుభవార్తలు మన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినప్పటికీ చాలామందికి ఆ శుభవార్తలకు సంబంధించినటువంటి రెండు పథకాల కింద డబ్బులు అనేది జమ కాలేవని చాలామంది రైతులు ఆందోళన అయితే చెందుతున్నారు. ఇక దీనిపైనే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, పీఎం నరేంద్ర మోడీ గారు స్పందిస్తూ మాట్లాడడం అయితే జరిగింది. ఇక ఇటు మొదటిగా మన కేంద్ర ప్రభుత్వం నుంచి చూసుకున్నట్లయితే మన కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ 21వ విడత కింద 2000 రూపాయల డబ్బులు 19వ తారీఖు నుంచి అయితే రిలీజ్ చేయడం అయితే షురూ చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకు ఆ పీఎం కిసాన్ 21వ విడత కింద 2000 రూపాయలు డబ్బులు అనేది ఎవరికైతే జమ కాలేదో వారందరికీ తిరిగి ఈ 2000 రూపాయల డబ్బులు అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు మనకి రేపు అయితే అన్ని జిల్లాలలో ఉన్నటువంటి రైతులకు, జమ కానటువంటి రైతులకు, ఎవరికైతే ఈ KYC updates, NPC link updates అనేది చేయించుకొని ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉంటారో అటువంటి రైతులకు మాత్రమే ఈ పీఎం కిసాన్ 21వ విడత కింద 2000 రూపాయల డబ్బులను అయితే జమ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా ఈ కేవైసీ ఎన్పిసి లింక్ అప్డేట్ చేసుకుంటేనే 2000 రూపాయల డబ్బులు అయితే జమ చేస్తామని అయితే సమాచారం. ఇక తెలంగాణలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి 6000 రూపాయల యాసంగి rythu bharosa డబ్బులు 6000 రూపాయలు కూడా మనకి ఈ డిసెంబర్ నెల 15వ తారీఖు మొదటి వారం నుంచి అయితే యాసంగి rythu bharosa డబ్బులు దాంట్లో కలుపుకొని వానాకాల పెండింగ్ rythu bharosa డబ్బులు కూడా జమ చేస్తామని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఎటువంటి పథకాల కింద డబ్బులు జమ కావాలన్నా కేవైసీ ఎన్పిసి లింక్ అప్డేట్స్ తప్పనిసరిగా. ఇక ఈరోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.